హరి ఓం. వాగర్ధావివ సంపృక్తౌ వాగర్ధ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. శ్రీ శివాయ గురవే నమః. కార్తీక పురాణము 7వ అధ్యాయము. మరుసటి రోజున వశిష్ఠుల వారు జనక మహారాజునకు ఈ విధంగా బోధించిరి. ఓ రాజా, కార్తీక మాసం గురించి దాని మహాత్యం గురించి ఎంత విననను తనివి తీరదు. కార్తీక మాసంలో శ్రీ మహావిష్ణువుని సహస్రనామావళితో సహస్ర కమలములతో పూజించిన వారి ఇంట లక్ష్మీదేవి స్థిరముగా ఉండును. తులసి ఆకుతో గాని బిల్వపత్రముతో గాని సహస్రనామార్చనమనంచిన వారికి జన్మ రాహిత్యము కలుగును. కార్తీక మాసమందు ఉసిరి చెట్టు కింద సాలగ్రామములుంచి భక్తితో పూజించిన ఎడల వారికి కలుగు మోక్షము ఇంతింత కాదు. అటులనే బ్రాహ్మణులకు కూడా ఉసిరి చెట్టు కింద భోజనము పెట్టి తాను తినిన సర్వ పాపములు పోవును. ఈ విధంగా కార్తీక స్నానములు దీపారాధనలు చేయలేని వారు ఉదయమున సాయంకాలమున ఏ దేవాలయముకైనా సరే వెళ్ళి సాష్టాంగ నమస్కారములు భక్తితో చేసిన ఎడల వారి సకల పాపములు నశించును. సంపత్తి గల వారు శివకేశవుల ఆలయమునకు వెళ్ళి భక్తి శ్రద్ధలతో దేవతార్చన, హోమాదులు, పుణ్యకార్యములు, దాన ధర్మములు చేసిన ఎడల అశ్వమేధయాగం చేసినంత ఫలం దక్కుటయే గాక వారి పితృదేవతలకు కూడా వైకుంఠ ప్రాప్తి కలుగును. శివాలయంలో గాని విష్ణువాలయంలో గాని జెండా ప్రతిష్ఠించిన ఎడల యమకింకురులు దగ్గరకు రాలేరు సరికదా, పెనుగాలికి ధూళిరాసులు ఎగిరిపోయినట్లు కోటి పాపములైనను కూడా పటాపంచలైపోవును. ఈ కార్తీక మాసంలో తులసికోట వద్ద ఆవు పేడతో శుభ్రముగా అలికి వరిపిండితో శంఖ చక్ర ఆకారములు ముగ్గుపెట్టి నువ్వులు ధాన్యము పోసి దానిపై ప్రమిది నుంచి నిండా నువ్వుల నూనె పోసి ఒత్తివేసి వెలిగించవలెను. ఈ దీపము రాత్రింబవళ్ళు ఆరకుండా వెలిగించవలెను. దీనినే నందాదీపమందురు. ఈ విధంగా చేసి నైవేద్యమిడి కార్తీక పురాణము చదువుచుండిన ఎడల శివకేశములు సంతసించి కైవల్యము సంగెదను. అటులనే శివాలయం వద్ద కార్తీక మాసమున ఈశ్వరుని జిల్లేడు పూలతో అర్చించిన ఆయువృద్ధియు కలుగును. సాలగ్రామమునకు ప్రతినిత్యము గంధము పట్టించి తులసి ఆకుతో పూజించవలెను. ఏ మనుష్యుడు ధనము బలము కలిగి కార్తీక మాసముందు పూజాదులు సలుపడో ఆ మానవుడు మరు జన్మలో శునకమై తిండి కొరకు ఇంటింట తిరిగి కర్రలతో దెబ్బలు తింటూ నీచస్థితిలో చచ్చును. కావున కార్తీక మాసము నెల రోజులు పూజ చేయలేని వారు ఒక్క సోమవార వ్రతమైనను చేసి శివకేశవులను పూజించినను మాస ఫలము కలుగును. కనుక ఓ రాజా, నువ్వు కూడా ఈ వ్రతాన్ని ఆచరించి తరింపుము అని వశిష్ఠ మహర్షి చెప్పెను. ఏతత్ కథాయాం సమాప్తః. హర నమః పార్వతీపతయే. హర హర మహాదేవ శంభో శంకర.